నమస్తే, నేను మీ Dr. Suri Raghuram. మహిళల్లో ఒకప్పటితో పోలిస్తే ఈ మధ్యకాలంలో breast cancer సమస్య చాలా చాలా తీవ్రమవుతుంది. ఎంతలాగా అంటే ఒక ఒక సర్వే ప్రకారం పంతొమ్మిది వందల అరవై నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు మధ్యకాలంలో ఆడవాళ్ళల్లో breast cancer తీవ్రత యాభై రెట్లు పెరిగింది, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ పెరిగింది. భారతదేశంలో కూడా ఈ సమస్య విపరీతంగా పెరుగుతోంది. మొత్తం మహిళల్లో వస్తున్న క్యాన్సర్లలో అగ్రభాగం ఈ breast cancer కేసెస్దే. ఎంతలా అంటే మొత్తం ఒక వంద క్యాన్సర్ పేషెంట్స్ మహిళల్లో క్యాన్సర్ పేషెంట్లు ఉంటే అందులో ముప్పై నుంచి ముప్పై ఐదు మంది కేవలం breast cancer పేషెంట్లు. అంతలాగా ఈ breast cancer తీవ్రం అవుతోంది. భవిష్యత్తు అంచనాలు వేసే కొన్ని ఏజెన్సీల లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో భారతదేశ వ్యాప్తంగా పదిహేను లక్షల డెబ్బై వేల మంది మహిళలు ఈ బ్రెస్ట్ క్యాన్సర్తో బాధపడుతూ ఉంటారని అంచనా వేయడం జరిగింది. అందులోనూ ఈ breast cancer ఎప్పుడు ఇబ్బంది పెడుతోంది? సరిగ్గా ఆ కుటుంబానికి స్త్రీ అవసరమైన దశలో, అంటే యుక్త వయసు, మధ్య వయసు, పిల్లలకనే వయసులో, ఫ్యామిలీకి సపోర్టివ్గా ఉండాల్సిన వయసులో మహిళల్ని breast cancer అనేది ఏడిపిస్తుంది. సరే, మరి మనకి అవగాహన కూడా పెరిగింది. నిజం చెప్పాలంటే ఒకప్పుడు మహిళల్లో దీని గురించి అంత పెద్దగా అవగాహన ఉండేది కాదు. ఈ యూట్యూబ్ వచ్చిన తర్వాత లేదా ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత, పేపర్ చదవడం, అక్షరాస్యత పెరిగిన తర్వాత మహిళల్లో గతంతో పోలిస్తే breast cancer గురించి అవగాహన పెరిగిందనే చెప్పాలి. కొన్నిసార్లు ఏమీ లేకపోయినా కూడా బ్రెస్ట్లో ఏదో ఉందని కంగారు పడుతూ ఉంటారు మహిళలు. మా దగ్గరికి వస్తూ ఉంటారు రెగ్యులర్గా, నాకు ఏదో తేడాగా ఉంది సార్ అని. అఫ్కోర్స్ భయం మంచిదే ఈ విషయంలో, ఎందుకంటే ఆ భయం లేకపోతే వాళ్ళు దాన్ని నిర్లక్ష్యం చేసే అవకాశం ఉంది. కానీ ఇది భయం మనం క్లియర్ చేసుకోకపోతే అది లేనిపోని ఆందోళనకి దారితీస్తూ ఉంటుంది. స్త్రీలో ఈ బ్రెస్ట్ అనేది ఒక ప్రత్యేకమైన టిష్యూ. దీంట్లో అనేక రకాల ఈ కణాలు ఉంటాయి, అనేక రకాల ఈ శరీర భాగాలు ఉంటాయి. ఉదాహరణకి పాల గ్రంథులు ఉంటాయి, ఈ ఫ్యాట్ ఉంటుంది, కొవ్వు పదార్థం ఉంటుంది, పీచు పదార్థం, ఈ ఫైబ్రస్ టిష్యూ ఉంటుంది, నరాలు ఉంటాయి, రక్తనాళాలు ఉంటాయి, పైన చర్మం ఉంటుంది. ఇవన్నీ కలిపి ఈ స్త్రీలో బ్రెస్ట్ టిష్యూ అనేది తయారవుతూ ఉంటుంది. ఇవి సక్రమంగా అంతా నార్మల్గా ఉన్నంత వరకు కూడా ఏమీ ఇబ్బంది రాదు. కానీ అనేక రకాల కారణాలు, అది ఏదైనా కావచ్చు, జెనెటికల్ కావచ్చు, లైఫ్ స్టైల్ కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ అవి ఆ కారణాల వలన ఆ టిష్యూలో కొన్ని అసహజమైన మార్పులు మొదలవుతూ ఉంటాయి. ఆ మార్పులు కొన్నిసార్లు క్యాన్సర్కి కూడా దారితీస్తూ ఉంటాయి. సరే, మరి ఆడవాళ్ళలో బ్రెస్ట్లో వచ్చే చేంజెస్లో ఎక్కువ శాతం క్యాన్సర్ కానివే.
చాలామంది ప్రతిదాని క్యాన్సర్ అని భయపడుతుంటారు, కానీ దాదాపుగా వందకి ఒకటో రెండో నిజంగా క్యాన్సర్ కేసెస్ ఉంటాయి తప్ప మిగతా బ్రెస్ట్లో వచ్చే చేంజెస్ అన్నీ కూడా పెద్దగా ప్రమాదకరం కానివే. కానీ అది ప్రమాదకరం కాదు అని మీకు మీరు అనేసుకోకూడదు. ఏవేవో లక్షణాలను బట్టి మీకు మీరు నిర్ధారణకు రాకూడదు. ఈవెన్ డాక్టర్ కూడా నిర్ధారణకి రాడు. ఏదైనా తేడా కనబడితే, ఏదైనా అనుమానం ఉన్నప్పుడు ఖచ్చితంగా టెస్ట్కి వెళ్ళి టెస్ట్లో లేదని నిర్ధారించుకుంటే తప్ప మనం దాన్ని తేలిగ్గా తీసుకోవడం సేఫ్ కాదు. కానీ టెస్ట్కి వెళ్ళడానికి ముందే కొన్ని రకాల రెగ్యులర్ చెకప్ మీకు మీరు చేసుకునే చెకప్ ద్వారా ఈ బ్రెస్ట్లో ఏదైనా తేడా కనపడితే మీరు గమనించుకునే అవకాశం ఉంది. సో డాక్టర్ అనేది సెకండ్ ఆప్షన్, మీకు మీరు ఫస్ట్ ఆప్షన్. ప్రతిసారి చెకప్ సాధ్యం కాదు కాబట్టి మీకు మీరు చేసుకోండి. ఏం చేయాలి? ఎవ్రీ మంత్ ఏదో ఒక డేట్ కానీ ఒక వారం పెట్టుకుని మీరు రెగ్యులర్గా బ్రెస్ట్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. స్నానం చేసిన తర్వాత లేదా బట్టలు మార్చుకునేటప్పుడు అద్దం ముందు నిలబడి బ్రెస్ట్ని చాలాసేపు జాగ్రత్తగా గమనించండి. ఏదైనా తేడా జరుగుతుందా, ఏదైనా అసహజం కనిపిస్తుందా, ఒకటి ఉన్నట్టుండి పెద్దదవడం కానీ, ఒకటి ఉన్నట్టుండి చిన్నదవడం కానీ, ఒకటి బాగుండి ఒకటి జారిపోవడం కానీ, ఇట్లా ఏమైనా తేడా కనబడితే మీరు దాన్ని మీరు వెంటనే అలర్ట్ అయ్యి డాక్టర్కి రిపోర్ట్ చేసుకోవాలి. అట్లాగే మీరు మీరు సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి? మూడు ఫింగర్స్, ఈ index finger, middle finger and ring finger, ఈ మూడుతో మీరు బ్రెస్ట్ని ఎగ్జామిన్ చేసుకోవాలి. ఏం చేయాలి? ముందుగా ఇలా చేయి వెనక్కి పెట్టుకోవాలి. పెట్టుకుని బ్రెస్ట్ని జాగ్రత్తగా ఇలాగా సర్కిల్స్ లాగా రౌండ్గా చెక్ చేయాలి. ఇలా చెక్ చేసేటప్పుడు లోపల ఏదైనా తేడాగా ఉంటే గమనించండి. ఈ చెక్కింగ్ అయిపోయిన తర్వాత పైకి కిందకి, మళ్ళీ పైకి కిందకి ఇలా చెక్ చేసుకోవాలి. తర్వాత పక్కలకి, తర్వాత మధ్య నుంచి చివర్లకి, అంటే నిప్పుల నుంచి చివర్లకి గమనించాలి. మళ్ళీ చివర్ల నుంచి నిప్పులకి ఇలాగా ఇలా గమనిస్తే ఏదైనా తేడా కనబడితే వెంటనే అలర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఈ బ్రెస్ట్ చెక్ చేసినప్పుడు చెయ్యి ఇలా పెట్టుకుంటే చెక్ చేయడం కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ చెకింగ్ అయిపోయిన తర్వాత ఒక్కసారి ఆ బ్రెస్ట్ని సున్నితంగా నొక్కి చూడండి. దాంట్లోంచి ఏమైనా స్రావాలు లాంటివి వస్తున్నాయా, చీము కానీ లేదా రక్తం కానీ లేదా ఏదైనా పాల లాంటి స్రావాలు, సహజమైన అసహజమైన అవి చెక్ చేసుకోండి. దీంట్లో ఏదైనా తేడా కనబడితే వెంటనే అలర్ట్ అయ్యి డాక్టర్ని రిపోర్ట్ చేయండి. దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే టెస్టులు చేసి తెలుసుకోవచ్చు. ఇక్కడ మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఏంటంటే చాలామంది మహిళలు ఫస్ట్ నుంచి breast cancer భయంతో ఉన్నప్పుడు వాళ్ళు చెక్ చేసుకున్నప్పుడు ప్రకృతి సిద్ధంగా బ్రెస్ట్లో ఉండే సహజమైన టిష్యూస్ కూడా వాళ్ళకి కంతుల్లాగా అనిపిస్తూ ఉంటాయి. మా దగ్గరికి వస్తూ ఉంటారు, సార్ నాకు ఇక్కడ ఏదో కంతిలాగా ఉంది సార్. తీరా చెక్ చేసి చూస్తే అక్కడ ఏమీ కనబడదు. సో నిజమైన కంతికి కంతిలాగా అనిపించడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. చాలామంది మహిళలకి ఆ కంతి ఎలా ఉంటుందో, చేతికి ఆ కంతి స్పర్శ ఎలా ఉంటుందో సరిగ్గా తెలియక వాళ్ళు బ్రెస్ట్లో ఉండే మామూలు కణజాలాన్ని కూడా భయపడిపోయి ఏదో కంతులు అనుకుంటూ ఉంటారు, క్యాన్సర్లు అనుకుంటూ ఉంటారు. బ్రెస్ట్లో మంచివి ఉండొచ్చు, చెడువి ఉండొచ్చు. కొన్నిసార్లు క్యాన్సర్ కాకపోయినా కూడా ఇబ్బంది పెట్టే మార్పులు కూడా ఈ బ్రెస్ట్లో జరుగుతూ ఉండొచ్చు. ఉదాహరణకి పెద్దగా ప్రమాదకరం కాని సిస్ట్లు ఉండొచ్చు. ఫైబ్రోయిడినోమా, ఈ పీచు పదార్థపు కంతులు ఎక్కువ శాతం ఉండేది ఇదే క్యాన్సర్ కాని వాటిలో. ఈ ఫైబ్రస్ కణజాలం ఉండొచ్చు. ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు బ్రెస్ట్కి గాయమైనప్పుడు లోపల పీచు పదార్థపు కంతులు పెరిగే అవకాశం ఉంది. బాగా టైట్ బ్రాస్ యూజ్ చేయడం, టైట్ డ్రెస్సింగ్ యూజ్ చేయడం, ఎక్కువసేపు అలాగే ఉండడం, ఇటువంటి అలవాట్ల వలన బ్రెస్ట్లో కొంత భాగం గట్టిపడి, ప్రమాదం కాకపోయినా కూడా గట్టిపడి అది ఇబ్బంది పెట్టేలాగా మారచ్చు. ఇవన్నీ కూడా సహజంగా ఈ బ్రెస్ట్లో ఉండే అనేక రకాల నాన్ క్యాన్సరస్ చేంజెస్. ఇంకొక నాన్ క్యాన్సరస్ చేంజ్ కూడా ఉంది, అదేంటంటే యాప్సెస్, చీముగడ్డ. బ్రెస్ట్లో చీముగడ్డలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ చీముగడ్డలు చాలా నొప్పి కలుగుతూ ఉంటుంది. ఆడవాళ్ళు బట్టలు వేసుకోలేరు, టైట్ ఏదైనా జాకెట్ వేసుకోవడానికి కూడా చాలా సఫర్ అవుతూ ఉంటారు. ఈ చీముగడ్డలు కూడా అప్పటికప్పుడు ప్రమాదకరం కాకపోయినా కూడా వాటిని మనం నిర్లక్ష్యం చేయడం మంచిది కాదు. అది ఒకసారి డేంజరస్గా కూడా మారచ్చు. సో ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మామూలు సగ్గడ్లాగా దాన్ని కొట్టిపడేయకుండా తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. అవసరమైతే ఏదైనా టెస్టులు అవసరమైతే చేయించుకోండి. ఇవన్నీ కూడా పెద్దగా ప్రమాదకరం కాని. ఇక ప్రమాదకరమైన క్యాన్సర్లో ఎటువంటి లక్షణాలు ఉంటాయి? ఎక్కువ శాతం క్యాన్సర్ కేసెస్లో ఖచ్చితంగా ఇలాగే లక్షణాలు ఉండాలని లేదు. కాబట్టి ఏదైనా తేడా ఉన్నా వెంటనే అలర్ట్ అవ్వండి. జనరల్గా ఈ breast cancer కేసెస్లో బాగా ప్రాథమిక దశల్లో పెద్దగా నొప్పి అనేది కనబడదు పేషెంట్కి, దాంతోనే నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. కానీ సమస్య ముదిరే కొద్దీ నెమ్మదిగా నొప్పి అనేది స్టార్ట్ అయ్యి చాలా తీవ్రంగా మారుతూ ఉంటుంది. ఈ బ్రెస్ట్లో ఉన్నట్టుండి చేంజెస్ వస్తూ ఉంటాయి. బ్రెస్ట్ షేప్లో కానీ సైజులో కానీ తేడా వస్తూ ఉంటాయి. ఈ క్యాన్సర్ కంతి ఉండే ప్రాంతాల్లో చర్మం అనేది కమిలిపోయినట్టు అయిపోతూ ఉంటుంది. చూడటానికి ఒక నారింజ పండు పైన తొక్క ఎలా ఉంటుందో అలాగా ఆ పైన స్కిన్ అనేది మారిపోతూ ఉంటుంది. ఇటువంటి లక్షణం కనుక ఉంటే వెంటనే అలర్ట్ అవ్వండి. అట్లాగే నిప్పుల్, ఆ బ్రెస్ట్ పైన ఉండే నిప్పుల్ ఎప్పుడు బయటికి ఉండే నిప్పుల్ ఉన్నట్టుండి లోపలికి ముడుచుకుపోతూ ఉండడం, ఈ బ్రెస్ట్లోంచి రక్తంలాగా లేదా చీములాగా లేదా పాలలాగా, మామూలు పాలలాగా కాకుండా అసహజంగా ఉంటాయి. ఈ అసహజంగా ఉండే ఏమైనా స్రావాలు కనుక ఉన్నట్టయితే వెంటనే మీరు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా డాక్టర్ని అప్రోచ్ అయ్యి స్టెప్స్ తీసుకోవడం శ్రేయస్కరం. దాంతో పాటుగా ఈ ఎటువైపు బ్రెస్ట్లో మీకు ఆ తేడా కనబడుతుందో అటువైపే చెంకల్లో కనుక బిళ్ళ కట్టినట్టయితే మీరు మరొక ఆలోచన కూడా పెట్టుకోకుండా అదే రోజు డాక్టర్ని కలిసి ఈ తేడా ఏంటో చెక్ చేయించుకోవడం మంచిది. కొన్నిసార్లు క్యాన్సర్ కాని వాళ్ళలో కూడా ఈ లక్షణాలు వస్తూ ఉంటాయి. కానీ అది నిర్ధారించుకున్న తర్వాత కానీ మీరు వదిలిపెట్టద్దు. ఒక స్థాయి దాటిన తర్వాత, చేయి దాటిన తర్వాత మీరు జాగ్రత్త పడినా కూడా పెద్దగా ప్రయోజనం ఉండకపోవచ్చు. సార్, మరి దీనికి ఎటువంటి టెస్టులు చేస్తారు? పెళ్ళై పిల్లలు ఉన్న ఆడవాళ్ళల్లో ఎక్కువ శాతం మందిలో మ్యామోగ్రామ్ అని టెస్ట్ చేస్తూ ఉంటాం. దీంతో మీకు ఏదైనా కంతులు ఉంటే గుర్తించే అవకాశం ఉంటుంది. పెళ్లి కాని వాళ్ళల్లో వీళ్ళల్లో కొన్నిసార్లు మ్యామోగ్రామ్ చేయరు. వీళ్ళల్లో అల్ట్రాసౌండ్ స్కాన్ ద్వారా బ్రెస్ట్కి స్కాన్ చేయడం ద్వారా దాంట్లో ఏదైనా అసహజ కణజాలం ఉంటే గుర్తించి వెంటనే స్టెప్స్ తీసుకునే అవకాశం ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ మధ్యకాలంలో నా సొంత ఎక్స్పీరియన్స్లోనే దాదాపు మూడు నాలుగు కేసెస్ అసలు పెళ్ళే కాని ఆడపిల్లలు, వీళ్ళల్లో ఏదో తేడా కనబడింది. అసలు నేను టెస్ట్కి పంపించేటప్పుడే బాధపడుతూ ఉండేవాడిని, ఏదైనా తేడా రాకూడదు ఈ అమ్మాయికి, ఇంకా చిన్న అమ్మాయి పెళ్లి కాలేదు అని. కానీ ఆ రిపోర్ట్స్ తీసుకొచ్చినప్పుడు చాలా బాధ అనిపించేది. కొన్నిసార్లు అయితే ఆడపిల్లల్లో వాళ్ళు సిగ్గుపడో, నిర్లక్ష్యం చేసో, పట్టించుకోకో, తక్కువ అంచనా వేసో ఈ బ్రెస్ట్ ఇష్యూను, ఈ breast cancer సమస్యని ముద్ర పెట్టుకుని మొత్తం మొత్తం బ్రెస్ట్ రిమూవ్ చేయించుకునే పరిస్థితి కూడా తెచ్చుకున్నారు. ఈ మధ్యకాలంలో రీసెంట్లీ, పేరు మనం చెప్పకూడదు కానీ ప్రైవసీ రీత్యా, ట్వంటీ వన్ ఇయర్స్ అమ్మాయి, అసలు ఆ అమ్మాయి బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉంది, ఆ పెళ్ళి కూడా కాలేదు పాపం చిన్న అమ్మాయి. ఆ అమ్మాయి సిగ్గుపడి నిర్లక్ష్యం చేసి ఆ సమస్యను ముద్ర పెట్టుకుని మొత్తం బ్రెస్ట్ రిమూవ్ చేయించుకునే పరిస్థితి కూడా తెచ్చుకుంది. సో నిర్లక్ష్యం అనేది అస్సలు పనికిరాదు. ఒకవేళ ఏదైనా తేడా కనబడితే మ్యామోగ్రామ్లో కానీ స్కాన్లో కానీ చిన్న ముఖ పరీక్ష చేస్తూ ఉంటాం. ఆ ముఖ పరీక్ష ద్వారా క్యాన్సర్ ఉంది లేదు నిర్ధారించుకోవచ్చు. దాన్ని బట్టి అవసరమైతే ఇతర రక్త పరీక్షలు, ఇతర అనుబంధ పరీక్షలు చేయించుకోవడం, దీని ద్వారా సమస్యని మనం అంచనా వేసుకునే అవకాశం ఉంటుంది. సరే, మరి ఎందుకు వస్తుంది breast cancer? ఈ ఆయుర్వేదంలో breast cancer ఎందుకు వస్తుంది అన్నాకి రెండు ముఖ్యమైన కారణాలు చెప్తూ ఉంటాడు. ఒకటి, పాలు సరిగ్గా ఇవ్వకపోవడం. కొంతమందికి పాలు రావు, అది వేరే కేటగిరీ. కొంతమంది వచ్చినా కూడా ఈ మరి రకరకాల కారణాలతో, చెప్పడం ఎందుకు కానీ కారణాలతో పిల్లలకి పాలు ఇవ్వరు. అందం పాడవుతుందనే అపోహల్లో పడి పిల్లలకి సరిగ్గా పాలు ఇవ్వక వేరే పాలు ఇచ్చే స్త్రీ ద్వారా ఇప్పిస్తూ ఉండడం లాంటి వెధవ పనులు చేస్తూ ఉంటారు. స్త్రీత్వానికే మచ్చ అనొచ్చు అటువంటి చర్యల్ని. సో అటువంటి పనులు చేస్తే breast cancer వచ్చే అవకాశం ఉందని చెప్పి ఆయుర్వేదం తరతరాల నుంచి చెప్తుంది. ఇది ఒక మేజర్ కారణం. అట్లాగే టైట్ డ్రెస్సులు, ఈ మధ్యకాలంలో చాలామంది బ్రెస్ట్ బాగా కనబడాలి అని, లేదా స్పోర్ట్స్ పరంగా బ్రెస్ట్ కదిలితే బాగోదని, కారణం ఏదైనా కావచ్చు, ఈ టైట్ డ్రెస్సెస్ యూజ్ చేస్తూ ఉంటారు, టైట్ బ్రాస్ యూజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ సైజ్ కంటే చిన్న సైజ్ బ్రాని యూజ్ చేసి వాళ్ళు ఆ బ్రెస్ట్ ఫర్మ్నెస్ ఉండేలాగా మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు. ఇది చాలా ప్రమాదకరం. అందులో కొంతమంది అయితే ఈ వర్కింగ్ ఉమెన్ అయితే ఇంటికి వచ్చి అలిసిపోవడమో, లేదంటే ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు తప్పకో ఆ బ్రా వేసుకుని నిద్రపోతూ ఉంటారు. అది చాలా డేంజర్. అది రాత్రంతా ఆ ప్రెజర్కి కనుక బ్రెస్ట్ గురైతే అది తర్వాత తర్వాత మీకు సమస్యలకి దారితీసే అవకాశం ఉంది. సో ఇటువంటి పనులు చేయకండి, సమస్య పెద్దది కాకుండా కాపాడుకోండి. కొన్ని బేసిక్ జాగ్రత్తలు కూడా పాటించాలి. పాలు ఇచ్చేటప్పుడు ఒక బ్రెస్ట్ పూర్తిగా ఖాళీ అయ్యే వరకు కూడా బిడ్డకు పాలు ఇవ్వాలి. ఈ సగం సగం ఇచ్చి మళ్ళీ ఇటువైపు తిప్పి సగం సగం ఇవ్వడం మంచిది కాదు. ఒకవేళ పూర్తిగా ఖాళీ చేయండి, ఖాళీ అయిన తర్వాత మళ్ళీ బిడ్డని ఇటువైపు తిప్పుకోండి, ఇది మంచి పద్ధతి. నిప్పుల్ హైజీన్, బ్రెస్ట్ పైన ఉండే నిప్పుల్ హైజీన్ చాలా ముఖ్యం.
మీరు బిడ్డ కొరకడానికి మీరు ఎలో చేయొద్దు, భర్త లైంగిక చర్యలో భర్త కూడా కొరకడానికి ఎలో చేయొద్దు, రెండూ ప్రమాదకరమే. అక్కడ పట్టి ఘాటులు పోను పోను ఇబ్బందులకు దారితీసే అవకాశం ఉంది. బ్రెస్ట్ హైజీన్ కూడా బ్రెస్ట్ హైజీన్ కూడా చాలా ముఖ్యం. శుభ్రత చాలామంది ఈ విషయం నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఇది కూడా భవిష్యత్తులో ప్రమాదకరమైన అవుట్కమ్కి దారితీసే అవకాశం ఉంది. మరి మందుల విషయానికి వస్తే ఆయుర్వేదిక్లో ఇటువంటి సమస్యల్లో చక్కటి అద్భుతమైన మందులు మనకు అందుబాటులో ఉన్నాయి. సమస్య పట్టి మందులు ఇస్తూ ఉంటాం. ఉదాహరణకి పేషెంట్కి ఇందాక చెప్పుకున్నట్టుగా చీముగడ్డలు కానీ యాప్సెస్ కానీ, నాన్ క్యాన్సరస్ కంప్లైంట్లు చెప్తున్నాను ఇప్పుడు, క్యాన్సరస్ కానివి. ఈ యాప్సెస్ చీముగడ్డలు లాంటివి వస్తే వీటిలో వ్యాధిహరణ రసాయనం అని ఒక మెడిసిన్ యూజ్ చేస్తాం. గంధక రసాయనం అనే ఒక చక్కటి మెడిసిన్ వాడతాం. పంచతిక్త ఘృత గుగ్గులు, గుగ్గులు తిక్తక ఘృతం, ఇటువంటి మెడిసిన్స్ యూజ్ చేస్తాం. దీని ద్వారా యాప్సెస్ అనేది మనం తగ్గిపోయేలాగా అణిగిపోయేలాగా చేసుకోవచ్చు. ఈ నాన్ క్యాన్సరస్ గ్రోత్స్ ఉన్నాయనుకోండి, ఉదాహరణకి ఫైబ్రోయిడ్నోమాలు, ఫైబ్రో పీచు పదార్థం తయారైన కంతులు, ఎక్కువ శాతం బ్రెస్ట్లో ప్రమాదకరం కాని కంతుల్లో ఇవే ఎక్కువ ఉండేవి ఈ ఫైబ్రోయిడ్నోమాలు. ఇవి తగ్గించుకోవడానికి ఆయుర్వేదిక్లో అనేక రకాల మందులు ఉన్నాయి. చాలామంది పేషెంట్లు ఈ కంతి కనపడగానే దానికి ఆపరేషన్ ఆపరేషన్ అంటూ ఉంటారు. సరే, పెళ్ళైన వాళ్ళు ఆపరేషన్ పెడితే అది వేరే విషయం. పెళ్ళి కాని మహిళల్లో బ్రెస్ట్ పైన గనక కత్తి ఘాటు పడితే ఆ తర్వాత తర్వాత అమ్మాయి పెళ్ళైన తర్వాత భర్త కనుక గమనిస్తే దాన్ని ఏదేదో అనుమానించే అవకాశం ఉంది. ఇటువంటివి నాకు రెండు మూడు ఎక్స్పీరియన్సెస్ జరిగాయి నాకు నా కెరియర్లో. ఆ అమ్మాయికి ఏమీ లేదు, చిన్న కంతే, ప్రమాదకరం కాదని చెప్పినా కూడా సర్జరీ వరకు వెళ్ళి అది రిమూవ్ చేయించుకోవడం, భర్త పెళ్ళైన తర్వాత ఆ భర్త ఘాటు చూసి ఇది ఏదో క్యాన్సర్ వచ్చింది, నాకు చెప్పకుండా ఈ అమ్మాయిని పెళ్లి చేసేసారు అని చెప్పి అది రచ్చ రచ్చ చేయడం, తర్వాత చాలా ఇబ్బంది పడడం, ఒప్పించడానికి వాస్తవాలు చెప్పడానికి కూడా చాలా అవస్థ పడడం, ఇటువంటి జరిగిన సందర్భాలు ఉన్నాయి. సో అవకాశం ఉన్నంత వరకు కూడా ఈ బ్రెస్ట్ మీద కత్తి పడకుండా చూసుకోండి ఆడపిల్లలు, అందులోనూ ముఖ్యంగా పెళ్లి కాని ఆడపిల్లలు. ఇటువంటి ప్రాబ్లమ్స్ కంతులు ఉన్న వాళ్ళలో ఆయుర్వేదిక్లో చక్కటి మందులు ఉంటాయి. ఉదాహరణకి ఈ కాంచనార గుగ్గులు అనే మెడిసిన్ దీనికి చాలా స్పెషల్ మెడిసిన్, ఎఫెక్ట్ చాలా బాగుంటుంది. వృద్ధివాదిక వటి అని, కాంకాయన వటి అని, ఆరోగ్యవర్ధిని వటి అని, ఇటువంటివి శిలాజిత్తు వటి అని, ఇలాంటి అనేక రకాల మందులు ఇందులో యూజ్ చేస్తూ ఉంటారు. ఎంతకి లొంగని వాటిలో కూడా భల్లాతక వటి అనే మెడిసిన్ ద్వారా మనం దీన్ని కంట్రోల్ చేసి సైజ్ తగ్గించే అవకాశం ఉంటుంది. కనీసం సైజు పూర్తిగా జీరోకి వచ్చేయకపోయినా సరే ఆ అమ్మాయికి ఇబ్బంది లేనంత స్థాయి వరకు కూడా ఆ కంతిని మనం తగ్గించుకునే అవకాశం చక్కటి మందులు ఆయుర్వేదిక్లో ఉంటాయి. ఇవన్నీ మనకి నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అన్నమాట. ఇక క్యాన్సరస్ గ్రోత్స్ ఉన్నాయనుకోండి, వీటిలో స్టేజ్ వైజ్ మనం మన మెడిసిన్స్ ఇస్తూ ఉంటాం. ఉదాహరణకి హీరక భస్మం అని, అమృత బల్లాతక లేహ్యం అని, ఇలాంటి చక్కటి ayurveda మందులతో తీవ్ర దశలో ఉన్న breast cancer కేసుల్లో కూడా వాళ్ళు రేడియేషన్ తీసుకున్నప్పుడు కానీ లేదా కీమో తీసుకున్నప్పుడు కానీ మళ్ళీ తిరగబెట్టకుండా చేసే అనేక రకాల మందులు ఆయుర్వేదిక్లో మనకు అందుబాటులో ఉంటాయి. సో ఇటువంటి సపోర్ట్తో మనం ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే breast cancer సమస్య తీవ్ర దశకు రాకుండా, బ్రెస్ట్ తొలగించే పరిస్థితి రాకుండా, బ్రెస్ట్ సైజు షేప్ పాడవకుండా మనం ఆ అమ్మాయి క్యాన్సర్ని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. మీరు ఇటువంటి breast cancer కేసుల విషయంలో లేనిపోని భయానికి గురవద్దు. అట్లాగే నిర్లక్ష్యం కూడా మంచిది కాదు, రెండూ ప్రమాదకరమే. వెంటనే అలర్ట్ అవుతారని, జాగ్రత్తలు తీసుకుంటారని, మీ ఆరోగ్యం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.